hi అండి, నమస్తే. Welcome to our channel అండి. ఇవన్నీ ఏంటా అని చూస్తున్నారా? ఇవన్నీ సీడ్స్ అండి. ఈ సీడ్స్ అన్నిటినీ కూడా మనము జర్మినేషన్ అయితే చేసుకోవాలండి. అయితే ఈ ఫిబ్రవరి నెలలో ఏ ఏ సీడ్స్ జర్మినేషన్ చేసుకోవాలి అని అయితే మీకు లైవ్లో అయితే చెప్తానండి. అంటే సమ్మర్ అయితే స్టార్ట్ అవబోతుంది కదా, మరి ఈ సమ్మర్ స్టార్టింగ్లో మనం ఏవేవి సీడ్స్ జర్మినేషన్ చేసుకోవాలి, ఇవన్నీ సీడ్స్ అండి నా దగ్గర ఉన్నటువంటి సీడ్స్. ఇంతకుముందు లైవ్లో కూడా సీడ్స్ కలెక్షన్ అయితే మీకు చూపించాను కదా. hi అండి, నమస్తే, welcome to our channel. ఈ సీడ్స్ అన్నీ కూడా మనం సమ్మర్లో అంటే జర్మినేషన్ చేసుకోవాల్సినవి అండి. సమ్మర్లో అంటే సమ్మర్ స్టార్ట్ అవ్వకముందే ఫిబ్రవరి నెలలోనే మనం జర్మినేషన్ చేసుకోవాల్సినటువంటి సీడ్స్ అండి. మరి ఏమేమి జర్మినేషన్ చేసుకోవాలి, కూరగాయలు కానీ అలాగే ఫ్రూట్స్ కానీ ఏవేవి జర్మినేషన్ చేసుకోవాలి అని అయితే మీకు ఈ లైవ్లో అయితే చెప్తానండి. ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ని మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గార్డెన్కి సంబంధించిన మంచి మంచి వీడియోస్, ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్లో ఉంటుందండి. ఓకే అండి, ఇంకా ఇప్పుడైతే ఈ సీడ్స్ అన్నిటిని కూడా మనం ఈ ఫిబ్రవరి నెలలో జర్మినేషన్ చేసుకోవాల్సినటువంటి సీడ్స్ అన్నీ, అంటే మనకి సమ్మర్లో పండేటువంటి పంట అన్నమాట. ఇప్పటికే మనం జర్మినేషన్ చేసుకోవాలి. వీటన్నిటిని మీకు చెప్తానండి ఏమేమి సీడ్స్ జర్మినేషన్ చేసుకోవాలి అని. అలాగే ఈజీగా మనం కిచెన్లో ఉన్నటువంటి వాటితోటి కూడా సమ్మర్లో ఏవి జర్మినేషన్ చేసుకోవచ్చు అవి కూడా మీకు చెప్తాను. అంటే బయట నుంచి కొని తీసుకురాకుండా మన కిచెన్ టు గార్డెన్ అంటే మన కిచెన్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ తోటి ఏవి జర్మినేషన్ చేసుకోవచ్చు అది కూడా మీతోటి షేర్ చేస్తానండి. ఇవన్నీ అనమాట. ఇవి సమ్మర్లో మనకి పండేటువంటి కూరగాయలు కానీ అలాగే పండ్లు, ఇవన్నీ కూడా మనం ఈజీగా ఏ విధంగా జర్మినేషన్ చేసుకోవాలి. కొన్ని ఏమో మనం బయట నుంచి కొని తీసుకురావాలండి, కొన్ని బయట నుంచి కొని తేయకుండానే చక్కగా ఇంట్లోనే మనం ఏ విధంగా రూపాయి ఖర్చు లేకుండా గార్డెన్ మెయింటైన్ చేసుకోవచ్చు కూడా మీతోటి చెప్తానండి. అయితే ఫస్ట్ ఇవన్నీ చూడండి. ఫస్ట్ వచ్చేసి ధనియాలండి. ఈ ధనియాలని మనం జర్మినేషన్ చేసామంటే మనకి కొత్తిమీర అనేది వస్తుంది అనమాట. ఈ ఫిబ్రవరి నెలలో మనము ధనియాలను అయితే జర్మినేషన్ చేసుకోవచ్చు అండి. ఈ ధనియాల జర్మినేషన్ మాత్రం స్లో స్లో ప్రాసెస్ ఉంటుంది అనమాట. అంటే త్వరగా జర్మినేషన్ అవ్వవు, మనకి వన్ వీక్ టెన్ డేస్ అలా అయితే పడుతుంది. ఈ ఫిబ్రవరి నెలలో జర్మినేషన్ చేసుకోవాల్సినటువంటి వెజిటేబుల్స్లలో మనకి కొత్తిమీర ఒకటండి.
ఈ ఈ కొత్తిమీరని ఎలా జర్మినేషన్ చేసుకోవాలని ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉందండి. అలాగే రేపు లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తానండి, వీటిని ఏ విధంగా జర్మినేషన్ చేస్తానని. మన గార్డెన్లో అయితే వీటిని జర్మినేషన్ చేస్తాను. టెర్రస్ మీద కొన్ని, అలాగే గార్డెన్లో కొన్ని అయితే జర్మినేషన్ చేస్తానండి. ఆ జర్మినేషన్ చేసే లాంగ్ వీడియో కూడా రేపు మీకు పోస్ట్ చేస్తాను. ఇప్పుడు లైవ్లో మాత్రం మనము ఫిబ్రవరి నెలలో నాటుకోవాల్సినటువంటి మొక్కలండి, ఏమేమి మొక్కలు నాటుకోవాలి అనే సీడ్స్ని అయితే మీకు చూపిస్తున్నాను. ముఖ్యంగా ఈ సమ్మర్లో మనము తీగజాతి మొక్కలను అయితే నాటుకోవాలండి. పండ్లైనా సరే, కూరగాయలైనా సరే తీగజాతి మొక్కలు నాటుకోవాలన్నమాట. నా దగ్గర ఉన్నటువంటి సీడ్స్ని అయితే మీకు చూపిస్తానండి. అలాగే వీటిని నేను ఏ విధంగా సేకరించానో కూడా మీతో చెప్తాను. ఫస్ట్ తీగజాతి మొక్కలను అయితే చూద్దామండి. వచ్చేసి మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఈ సీడ్స్ ఏంటని. ఈ సీడ్స్ని కానీ మీరు ఐడెంటిఫై చేసినట్లయితే కామెంట్ చేయండి ఇవి ఏం సీడ్స్ అని. దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. ఓకే అండి, ఇవి వచ్చేసి కాకర విత్తనాలండి. అయితే ఈ కాకర విత్తనాల్ని నేను కొనలేదండి. మనము మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం కదా కాకరకాయలు, తెచ్చుకున్నటువంటి కాకరకాయలు ముదిరిపోయినటువంటి విత్తనాలు ఉంటాయి చూడండి. ఆ ముదిరిపోయిన విత్తనాల్ని మనం ఇలాగ ఎండలో పెట్టామంటే డ్రై అవుతాయండి టూ త్రీ డేస్లో. ఇలాగ మనం జిప్లా కవర్లో వేసి పెట్టామంటే సీజనల్గా మనం జర్మినేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి ఒక రూపాయిని కూడా ఖర్చు లేకుండా మనం ఈజీగా అయితే కాకర విత్తనాలను అయితే సేకరించవచ్చండి. ఈ కాకర విత్తనాలను మాత్రం నేను మార్కెట్ నుంచి కాకరకాయలు తెచ్చుకుంటాం కదా, అలా తెచ్చినటువంటి కాకరకాయల్లో ముదిరిపోయినటువంటి సీడ్స్ని అయితే నేను డ్రై చేసి పెట్టానండి. చక్కగా చూడండి, ఈ విధంగా అయితే డ్రై చేసి పెట్టాను. ఇలా డ్రై చేసి పెట్టుకున్నామంటే మనకి నిల్వ ఉంటాయండి. మనం సీజనల్ వైజ్గా వీటిని జర్మినేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే నేను కాకర విత్తనాలను అయితే సేకరించి పెట్టానండి. వీటిని ఏ విధంగా జర్మినేషన్ చేసుకోవాలని రేపైతే మీకు లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. ఇవన్నమాట మనం కాకర తీగ జాతి మొక్కల్లో ఇదన్నమాట. ఇది ఒకటి కాకరకాయ ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఈ సీడ్స్ని కూడా మీరు ఐడెంటిఫై చేసినట్లయితే కామెంట్ చేయండి. ఈ సీడ్స్ని కూడా నేను కొనలేదండి. మన గార్డెన్లో పండినటువంటి మొదటి కాయ ఏదైతే ఉందో దాన్ని చెట్టుకే వదిలేసి ఆ చెట్టుకి ఎండిపోయిన తర్వాత ఆ చెట్టు నుంచి అయితే నేను సీడ్స్ ఇలా కలెక్షన్ చేశానండి. ఇవి వచ్చేసి నేతి బీరకాయ అండి, స్పాంజి గార్డ్ అంటాం కదా. అంటే ఫస్ట్ సీడ్స్ మాత్రం నేను ఆన్లైన్లో బుక్ చేశాను. ఆన్లైన్లో కొనుక్కున్న తర్వాత వాటిని జర్మినేషన్ చేసి అవి జర్మినేషన్ అయిన తర్వాత మనకి కాయలు కాస్తాయి కదా, ఆ కాయల నుంచి ఈ విధంగా అయితే ఫస్ట్ కాసినటువంటి కాయని చెట్టుకు వదిలేసానండి. ఆ కాయలో వచ్చినటువంటి సీడ్స్ అనమాట.
ఇలాగా మనము నెక్స్ట్ సీజన్కి దాచిపెట్టుకోవచ్చు అండి. ఒకసారి మనం కొనుక్కొని మళ్ళీ ప్రతిసారి కొని తేకుండా ఉన్నట్టు ఆ చెట్టుకున్నటువంటి కాయల్ని ఒకటి చెట్టుకే ఎండబెట్టామనుకోండి, ముదిరిపోయి ఎండిపోతే ఇలా సీడ్స్ అయితే కలెక్షన్ చేసుకోవచ్చు అనమాట. ఇవండి నేతి బీరకాయ అనమాట. ఇవి మనము ఈ తీగ జాతి మొక్కలు అనమాట. వీటిని మనము ఈ ఫిబ్రవరి నెలలో జర్మినేషన్ అయితే చేసుకోవాలి. ఓకే అండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి మస్క్ మెలోన్ అండి. మనం లాస్ట్ సమ్మర్లో మస్క్ మెలోన్ ఫ్రూట్ తెచ్చుకున్న తర్వాత మనం తినే దోసకాయ అంటాం కదా, ఆ మస్ మస్క్ మెలోన్ సీడ్స్ అండి. మనకి తర్బూజా అంటాం చూడండి, అందులో ఎక్కువ సీడ్స్ ఉంటాయి కదా, ఆ సీడ్స్ అన్నిటిని కూడా నేను డ్రై చేసి పెట్టానండి. లాస్ట్ సమ్మర్లో డ్రై చేసినవి అనమాట. ఇప్పుడు మనం నాటుకోవడానికి ఇలాగైతే స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి మస్క్ మెలోన్ అండి. ఈ విధంగా మనము బయట కొని తీసుకురాకుండా ఈజీగా మనము మార్కెట్ నుంచి తెచ్చుకున్నటువంటి మార్కెట్ నుంచి తీసుకొచ్చుకున్నటువంటి ఫ్రూట్స్ నుంచి ఈ విధంగా అయితే మనము సీడ్స్ని అయితే రెడీ చేసుకోవచ్చు అండి. ఎక్కువ అంటే మనం బయట కొని తీసుకొచ్చి జర్మినేషన్ చేయాలని ఏం లేదు. ఈ విధంగా మనం తీసుకొచ్చుకున్నటువంటి ఆ ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫ్రూట్స్లోని విత్తనాలను ఇలాగ మనం డ్రై చేసామంటే చక్కగా మనము సీజన్ వైజ్గా జర్మినేషన్ అయితే చేసుకోవచ్చు. ఓకే అండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి వాటర్ మెలోన్ సీడ్స్ అండి, అంటే పుచ్చకాయ విత్తనాలు. ఇవి కూడా లాస్ట్ సమ్మర్లోనే, సమ్మర్లో మనకి పుచ్చకాయలు బాగా వస్తాయి కదా, మనం సమ్మర్లో పుచ్చకాయలు తెచ్చుకుంటూ ఉంటాము. ఆ తీయగా ఉన్నటువంటి పుచ్చకాయ విత్తనాల్ని చక్కగా మనము సపరేట్ చేసుకొని ఆ సీడ్స్ని ఎండలో పెట్టామంటే ఇలాగా డ్రై అవుతాయండి. ఇట్లాగా మనం జిప్లా కవర్లో వేసుకున్నామంటే చక్కగా వీటిని సీజనల్ వైజ్గా మనం జర్మినేషన్ చేసుకోవచ్చు. ఇవి కూడా కొన్నవి కాదండి, అంటే మనం కాయ అయితే కొని తెచ్చుకున్నాము, అందులో సీడ్స్ అనమాట. ఇలా సేకరించి డ్రై చేసి పెట్టుకున్నామంటే చక్కగా వీటిని మనం జర్మినేషన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఈ సీడ్స్ని కూడా మీరు ఐడెంటిఫై చేసినట్లయితే కామెంట్ చేయండి ఈ సీడ్స్ ఏంటని. ఇవి వచ్చేసి సొరకాయ విత్తనాలండి, బాటిల్ గార్డ్ అంటాం కదా. ఇవి కూడా ఫస్ట్ నేను ఆన్లైన్లో కొన్న విత్తనాలని మొలకెత్తించిన తర్వాత ఆ చెట్టుకి ఫస్ట్ వచ్చినటువంటి కాయనైతే డ్రై చేశానండి. అంటే చెట్టుకి ఎండబెట్టేసాను, అది బాగా ముదిరిపోయి ఎండిపోయి ఇలాగ సీడ్స్ అయితే వచ్చాయన్నమాట. ఇవి సొరకాయ విత్తనాలని, బాటిల్ గార్డ్ అంటాం కదా. ఇవి కూడా మనము ఈ ఫిబ్రవరి నెలలో నాటుకోవాల్సినటువంటి విత్తనాలు. అంటే తీగ జాతివన్నీ కూడా మనం ఇలాగైతే నాటుకోవచ్చు. ఈ ఫిబ్రవరి నెల నాటుకున్నామంటే మనకి ఇవి సమ్మర్ కల్లా కూడా కాయలు అనేవి వస్తాయి, అంటే కూరగాయలు అనేవి వస్తాయి. నెక్స్ట్ ఈ కాకరకాయ వచ్చేసి నేను ఆన్లైన్లో కొన్నవేనండి. ఇట్లా మనం ప్రతిసారి కొనకుండా కొన్ని కొన్ని ఈజీ ఐడియాస్ ద్వారా మనం ఇంట్లోనే సీడ్స్ని అయితే ఇలాగా తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి వచ్చేసి బెండకాయ విత్తనాలండి. ఇవి కూడా ముదిరిపోయినటువంటి బెండకాయ చెట్టుకి ముద్ర పెట్టేసామంటే ఇలాగ మనకి జర్మినేషన్ చేసుకోవడానికి సీడ్స్ అయితే వస్తాయి. ఇలా ఈ బెండకాయ విత్తనాలండి, వీటిని కూడా మనం జర్మినేషన్ చేసుకోవాలి ఈ నెలలో.
నెక్స్ట్ ఇవి వచ్చేసి క్యాలీఫ్లవర్ అండి. ఇవి మాత్రం క్యాలీఫ్లవర్ అలాగే క్యాబేజీ. వీటిని నేను ఆన్లైన్లోనే పర్చేజ్ చేశానండి. లాస్ట్ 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 ఇయర్లో వీటిని జర్మినేషన్ చేశాను. కొన్ని సీడ్స్ జర్మినేషన్ చేశాను చూడండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇవి సేమ్ మనకి ఆవాల గింజల్లాగా ఉంటాయండి, సేమ్ ఆవాలే అన్నట్లుగా ఉంటాయన్నమాట. ఇవి క్యాబేజీ ఒకటి, క్యాలీఫ్లవర్ ఒకటి అండి. ఈ సీడ్స్ జర్మినేషన్ చేస్తే మనకి చక్కగా క్యాబేజీ క్యాలీఫ్లవర్ అయితే వస్తాయన్నమాట. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఈ సీడ్స్ని ఒక లైక్ ఇవ్వండి. క్యాబేజీ క్యాలీఫ్లవర్ కూడా సీడ్స్ ఉంటాయా అంటే ఉంటాయండి. సీడ్స్ ద్వారానే మనకి జర్మినేషన్ అవుతాయి. నెక్స్ట్ ఓకే అండి, ఇవి వచ్చేసి పీస్ అనమాట, అంటే బఠానీ బఠానీ విత్తనాలండి. అంటే మనం పచ్చి బఠానీలు మార్కెట్లో కొంటుంటాం కదా వెజిటేబుల్ మార్కెట్స్లో, ఆ విత్తనాలు అనమాట. ఇవి జర్మినేషన్ చేస్తే మనకి చక్కగా బఠానీ మొక్కలు అయితే వస్తాయి. నెక్స్ట్ ఈ సొరకాయ విత్తనాలు వచ్చేసి ఆన్లైన్లో పర్చేస్ చేసిందండి. ఇది మనకి గుమ్మడికాయ లాగా రౌండ్గా వచ్చేటువంటి బాటిల్ గార్డ్ అనమాట. అంటే సొరకాయలు మనకి పెద్దగా వస్తాయి కదా, అలా కాకుండా ఇది గుండ్రంగా మనకి గుమ్మడికాయ లాగా వచ్చేటువంటి సొరకాయ అనమాట. ఇవి ఆన్లైన్లో కొన్నవేనండి. లాస్ట్ సీజన్లో జర్మినేషన్ చేశాను. ఇప్పుడైతే వీటిని ఈ చెట్టు ఇలాగ జర్మినేషన్ చేసిన తర్వాత ఆ చెట్టు నుంచి సేకరించినేనండి ఈ సీడ్స్ అనమాట. ఇవి బాటిల్ గార్డ్. ఓకే అండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి లాంగ్ బీన్స్ అండి. ఇవి కూడా ఆన్లైన్లో కొన్నవి. ఇవి వచ్చేసి కుకుంబర్ అండి, కీర దోసకాయ అంటాం కదా, ఈ కీర దోసకాయ విత్తనాలు అనమాట. ఇవి కూడా ఆన్లైన్లో కొన్నవేనండి. ఇప్పుడు వీటన్నిటిని మనము రేపైతే జర్మినేషన్ చేస్తాను. జర్మినేషన్ చేసేది లాంగ్ వీడియో అయితే పెడతానండి. తప్పకుండా మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మీకు కనుక gardening ఇష్టమైనట్లయితే మంచి మంచి గార్డెన్ వీడియోస్ అయితే మీకు పోస్ట్ చేస్తానండి. ఈ విధంగా అయితే కీర దోసకాయ విత్తనాలు అయితే ఇవి ఆన్లైన్లోనే పర్చేస్ చేసాను. నెక్స్ట్ ఇవి వచ్చేసి దోసకాయ అండి. అంటే నేను సపరేట్గా అయితే బుక్ చేయలేదు, కానీ కోంబో ప్యాక్ అయితే బుక్ చేశాను అనమాట. అంటే సేల్ చేశాను, వాటిలో వచ్చాయన్నమాట ఈ సీడ్స్ అన్ని కూడా దాదాపు నలభై రకాల దాకా అయితే వచ్చాయండి. ఇవి వచ్చేసి కుకుంబర్ అనమాట, దోసకాయ. అంటే ఇవి ఈ కీర దోసకాయ అండి, ఇది మామూలు దోసకాయ అనమాట. ఈ దోసకాయ విత్తనాలను కూడా మనము ఇంట్లోనే డ్రై చేసుకోవచ్చు అండి. మనం మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం కదా వండుకోవడానికి దోసకాయ, ఆ పచ్చి విత్తనాలు చల్లినా కూడా వస్తాయి. ఇలా కూడా మనము ఆన్లైన్లో కొన్నామండి. మనము డైరెక్ట్గా పచ్చి విత్తనాలు చల్లినా కూడా వస్తాయి అనమాట. దోసకాయని కూడా మనం ఈజీగా జర్మినేషన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి వచ్చేసి మస్క్ మెలోన్ అండి, కర్బూజా మస్క్ మెలోన్ అంటారు కదా, తినే దోసకాయ అనమాట. ఇవి ఇవన్నీ కూడా ఆన్లైన్లో కొన్నవి.
ఇవి దోసకాయ విత్తనాలండి, ప్యాకెట్ వేరుంది కానీ ఇవి కనుపు చిక్కుడండి ఇవన్నమాట. ఇవన్నీ కూడా సమ్మర్లో జర్మినేషన్ చేసుకోవాల్సినటువంటి సీడ్స్ అండి. ఇవి ఫిబ్రవరి నెలలో జర్మినేషన్ చేసామంటే మనకి సమ్మర్ కల్లా కూడా మనకి ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అయితే వస్తాయి. నెక్స్ట్ ధనియాలను కూడా అండి, ఇవి ఇంట్లోనే మనం మనం కిరాణా స్టోర్ నుంచి తెచ్చుకుంటాం కదా కిచెన్లో, కానీ ఆ సీడ్స్ జర్మినేషన్ చేస్తే మనకి చక్కగా కొత్తిమీర అనేవి వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి మిరప విత్తనాలను, పచ్చిమిర్చిని కూడా నారు పోసుకోవచ్చు అండి. మరి పచ్చిమిర్చి సీడ్స్ కొనాల్సిన అవసరం లేదు. మనకి కిచెన్లో ఉన్నటువంటి ఎండుమిర్చి ఉంటాయి కదా, ఆ ఎండుమిర్చిని మనం చక్కగా ఇలాగ ఓపెన్ చేసామంటే సీడ్స్ ఉంటాయి చూడండి. ఈ సీడ్స్ని జర్మినేషన్ చేస్తే మనకి మిర్చి నార అనేది వస్తుంది. నారు వచ్చిన తర్వాత మనం తీసి వాటిని జర్మినేషన్ చేసుకోవచ్చు. అలాగే సమ్మర్లో మనము సమ్మర్లో వచ్చేటువంటి కూరగాయలు అలాగే పండ్లు అండి. వీటిలో నేను కొన్ని ఆన్లైన్లో బుక్ చేశాను, కొన్ని వచ్చేసి ఇంట్లోనే నేను డ్రై చేసి స్టోర్ చేసినటువంటి సీడ్స్ అనమాట. వీటిని అయితే నేను రేపు జర్మినేషన్ చేస్తానండి టెర్రస్ గార్డెన్లో, అలాగే గార్డెన్లో కూడా. ఈ ఈ వీడియో అయితే లాంగ్ వీడియో అయితే మీకు పోస్ట్ చేస్తానండి. మీరు లైవ్ చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని కూడా ఒకసారి విజిట్ చేయండి. అలాగే మీకు గార్డెన్ వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ కూడా రేపైతే జర్మినేషన్ చేస్తానండి. జర్మినేషన్ చేసేది మాత్రం మీకు లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇవన్నీ కూడా సమ్మర్లో నాటుకోవాలి, అంటే సమ్మర్లో మనకి కాసేటువంటి కూరగాయలండి, కూరగాయలైనా పండ్లైనా సరే ఫ్రూట్స్. ఇవి మాత్రం తీగ జాతి మొక్కలండి. అంటే పాకి పాకి పందిర్లు వేస్తాం కదా, అల్లుకునేటువంటి తీగ జాతి మొక్కలు ఏవైనా సరే ఇప్పుడు మనం ఈ ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుంచి లాస్ట్ వీక్ వరకు కూడా జర్మినేషన్ అయితే చేసుకోవచ్చు అండి. అంటే మనకి ఇవి జర్మినేషన్ అయిపోయి ఆల్మోస్ట్ మార్చి ఎండింగ్ ఏప్రిల్ కల్లా కూడా మనకి పంట అనేది వస్తుంది అనమాట. అయితే వాటర్ అనేది ప్రాపర్గా ఇస్తూ ఉండాలండి. సమ్మర్ కదా, మనకి వాటర్ మాత్రం బాగా కేర్ఫుల్గా ఇస్తూ ఉండాలి. వాతావరణం కూడా పొడిగా ఉంటుంది కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ కూడా మనం వాటర్ని అయితే ఇస్తూ ఉండాలండి. సీడ్స్ జర్మినేషన్ చేసిన దగ్గర నుంచి కూడా వాటర్ని అయితే ప్రాపర్గా ఇవ్వాలి. ఓకే అండి, ఇంక ఇవన్నమాట నా దగ్గర ఉన్నటువంటి సీడ్స్ కలెక్షన్ అయితే. ఆల్రెడీ ఇంతకుముందు సీడ్స్ అన్ని కూడా చూపించాను, వాటిలో మళ్ళీ సపరేట్ చేస్తాను. ఎందుకంటే సమ్మర్లో మనకి కాసేటువంటి కాయలు కానీ అలాగే పండ్లు విత్తనాలు అనమాట. ఇవన్నీ ఈజీగా మనం వీటిలో కొన్ని ఇంట్లోనే డ్రై చేసుకొని ఇలాగ స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా దొరకనివి అయితే మాత్రం మనము నర్సరీ నుంచి కానీ ఆన్లైన్ నుంచి కానీ పర్చేజ్ అయితే చేసుకోవాలి. వీటిని మాత్రం నేను రేపు జర్మినేషన్ అయితే చేస్తానండి. జర్మినేషన్ చేసేది మాత్రం మీకు లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను. హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ లైవ్ మీకు కనుక నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి. అలాగే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇటువంటి గార్డెన్ టిప్స్, ఏ సీజన్లో ఏమేమి సీడ్స్ నాటుకోవాలని మీకైతే నేను వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటానండి. ఇవన్నమాట నా దగ్గర ఉన్నటువంటి సీడ్స్లలో సమ్మర్లో మనం నాటుకోవాల్సినటువంటి సీడ్స్ అనమాట. వీటన్నిటిని కూడా నేను రేపు జర్మినేషన్ అయితే చేస్తాను. అలాగే చూడండి, బ్యాక్ సైడ్ ఉన్నటువంటి మొక్కను చూసారు కదా, ఈ మొక్క ఈ మొక్క నేమ్ మీకు కనుక తెలిసినట్లయితే కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా ఈ మొక్క, ఇది బెస్ట్ ఇండోర్ ప్లాంట్ అండి. ఈ మొక్కని మనము ఇంట్లో గ్రో చేసుకోవచ్చు. అలాగే ఈ మొక్క డే అండ్ నైట్ కూడా మనకి ఆక్సిజన్ ఇచ్చేటువంటి మొక్క అండి. ఈ మొక్క గురించి నేను ఒక లైవ్ చేశాను, అలాగే లాంగ్ వీడియో కూడా ఉందండి. మీరు ఈ మొక్క గురించి ఫుల్ డీటెయిల్గా పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మాత్రం మన ఛానల్ని విజిట్ చేసి చూడొచ్చు. ఇది ఇండోర్ ప్లాంట్స్గా పెంచుకునేటువంటి the best మొక్క అండి. మనం కిచెన్లో పెట్టుకోవచ్చు, లివింగ్ రూమ్లో గ్రో చేసుకోవచ్చు, ఎస్పెషల్లీ బెడ్రూమ్లో బెడ్రూమ్స్లో గ్రో చేసుకోవాల్సిన మొక్క అండి. ఇది మనకి డే అండ్ నైట్ కూడా నిరంతరం ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఆక్సిజన్ ఇచ్చేటువంటి మొక్క. కొన్ని మొక్కలు మనకి పగలంతా కూడా ఆక్సిజన్ ఇచ్చిన నైట్ టైము అవి ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ ఇస్తాయండి. కానీ ఈ మొక్క మాత్రము పగలు కూడా డే అండ్ నైట్ కూడా మనకి ఆక్సిజన్ ఇచ్చేటువంటి మొక్క అనమాట. మంచి మొక్క అండి. ఎక్కువగా మనము కేర్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా మీరు ఫుల్ డీటెయిల్గా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్లో వీడియో ఉందండి, లైవ్ ఉంది, అలాగే లాంగ్ వీడియో కూడా ఉన్నాయి. ఈ మొక్క గురించి మీరు కంపల్సరీగా తెలుసుకోవాలండి. ఎక్కువ మొక్కలు పెంచలేకపోయినా కానీ ఇలాగ మనకి యూజ్ అయ్యేటువంటి మొక్కలను అయితే మీరు కంపల్సరీగా వీటి గురించి తెలుసుకొని మీరు యూజ్ చేసుకోండి. ఓకే అండి, ఇంక ఇదనమాట ఈ మొక్క గురించి. ఇంక ఈ మొక్క కూడా నేనైతే ఇంట్లోనే ఆర్గనైజ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి ఇంక ఇవండి సమ్మర్లో మనము జర్మినేషన్ చేసుకోవాల్సినటువంటి సీడ్స్. ఈ వీటిలో నేను కొన్ని ఆన్లైన్లో కొన్నానని చెప్పాను కదా, కొన్ని వచ్చేసి నేను ఇంట్లోనే మనం తెచ్చుకు మార్కెట్ నుంచి తెచ్చుకున్నటువంటి కూరగాయల ద్వారా జర్మినేషన్, అలాగే ఫ్రూట్స్ కూడా జర్మినే ఎండబెట్టి డ్రై చేసుకున్నటువంటి సీడ్స్. ఓకే అండి, ఇంక ఇదైతే మినీ లైవ్. రేపు మార్నింగ్ వీటిని నేను జర్మినేషన్ చేసేది మీకు కంపల్సరీగా లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. లైవ్ అయితే చేయను, కానీ ఈ జర్మినేషన్ వీడియో మాత్రం మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఈ సీడ్స్ని ఎక్కడెక్కడ జర్మినేషన్ చేస్తాను, టెర్రస్ మీద కొన్ని, అలాగే గార్డెన్లో కొన్ని జర్మినేషన్ చేస్తానండి. అలాగే కొత్తిమీర కూడా నేను ఆల్రెడీ జర్మినేషన్ చేశానండి. అయితే ఈ కొత్తిమీరని మాత్రం అంటే ఈ ధనియాలు ఈ ధనియాలు మాత్రం అలాగే జర్మినేషన్ చేయకూడదండి. ఇప్పుడు చూడండి, గింజ గింజ ఇలా ఉంటుంది కదా, ఇలానే జర్మినేషన్ చేయకూడదు. దీన్ని క్రష్ చేయాలి. క్రష్ చేసి చూడండి మనకి రెండు బద్దలుగా అయితే అవుతుంది కదా, ఇలాగ ఇలాగాన్ని క్రష్ చేసుకొని జర్మినేషన్ అయితే చేసుకోవాలండి. వీటన్నిటిని కూడా నేను రేపు అయితే జర్మినేషన్ చేస్తాను. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇదండి లైవ్ అయితే మాత్రం ఇంతే, మినీ లైవ్ అనమాట. సీడ్స్ అన్నింటిని కూడా చెప్పాను కదా, మీరు ఇప్పుడే లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే ఈ లైవ్ అయిపోయిన తర్వాత కూడా మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ అవుతుందండి. మీరు కంపల్సరీగా వెళ్ళి చూడండి. సమ్మర్ మీకు కనుక gardening ఇష్టమైనట్లయితే, అంటే మనకి తెలియదు అనమాట ఎప్పుడు ఏ సీజన్ సీజన్ వైజ్గా కాకుండా మనం సీజన్లో నాటాల్సిన విత్తనాలను కాకుండా సీజన్లో అయిపోయిన తర్వాత నాటామనుకో మనకి పంట అనేది రాదనమాట. అంటే కూరగాయలు కానీ పండ్లు కానీ కాయవు. సీజనల్ వైజ్గానే మనము నాటుకోవాలి ఇలాగనమాట. ఇప్పుడు ఇది ఇవి కాకరకాయలు ఇప్పుడు సీజన్లో నాటుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయలు సీజన్ కాదు. మనం చిక్కుడుకాయలు నాటామనుకోండి అవి జర్మినేషన్ అవుతాయి కానీ మనకి కాయలు అనేవి రావన్నమాట. చిక్కుడుకాయలు మాత్రం మనం సెప్టెంబరు అక్టోబరు ఆ సీజన్ ఆ మంత్లోనే జర్మినేషన్ చేసుకోవాలి. అలా అండి, అట్లా అనమాట. మనం సీజనల్ వైజ్గానే సీజనల్ వైజ్గా మనకి పండేటువంటి కాయగూరలైనా సరే పండ్లైనా సరే మనం జర్మినేషన్ అనేది చేసుకోవాలి. ఇదండి ఈ ఫిబ్రవరి నెలలో నాటుకోవాల్సినటువంటి విత్తనాలు అనమాట. ఇంకా అల్లుకునేవంటే తీగ జాతివన్నీ మనం జర్మినేషన్ అనేది చేసుకోవచ్చు అండి. నా దగ్గర ఉన్నటువంటి సీడ్స్ అయితే ఇవన్నమాట. ఓకే అండి, ఇంకా ఇదైతే ఈ లైవ్. వీటిని ఎలా జర్మినేషన్ చేస్తాను అని మీరు తెలుసుకోవాలనుకుంటే కంపల్సరీగా రేపు మన ఛానల్లో లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. ఆఫ్టర్నూన్ పోస్ట్ చేస్తాను, మీరు చూడొచ్చు ఏమేమి సీడ్స్ జర్మినేషన్ చేస్తానని. ఓకేనా, మరి ఇంకొకసారి చూసేయండి. సీడ్స్ పుచ్చకాయ విత్తనాలు, నేతి బీరకాయ స్పాంజ్ గార్డ్ అంటాం కదా, ఫింగర్స్ బెండకాయ, బిట్టర్ గార్డ్ కాకరకాయ, బాటిల్ గార్డ్ అండి సొరకాయ, ఇవి ఎండుమిరపకాయ విత్తనాలండి, మిర్చి నారు వేసుకోవచ్చు, కాకరకాయ, ఇవి ఆన్లైన్లో పర్చేస్ చేసినవి. మస్క్ మెలన్ సీడ్స్ లాస్ట్ సమ్మర్లో నేను డ్రై చేసి స్టోర్ చేసి పెట్టుకున్నవి. అలాగే క్యాబేజీ, క్యాలీఫ్లవరు, బఠానీ, long beans, Musk melon, కీర దోసకాయ, లోబియా అండి. ఇవి సొరకాయ, ఇవి ఆన్లైన్లో పర్చేస్ చేసినవి. ఇవి వచ్చేసి దోసకాయ అండి. ఇవి కూడా మనకి లాంగ్ బీన్స్. ఇంక ఇవన్నీ సీడ్స్ అయితే ఇంక ఇంట్లోనే మనము ఇలాగ ఎండుమిరపకాయల నుంచి సీడ్స్ తీసుకొని జర్మినేషన్ చేయొచ్చు, ధనియాలను కూడా జర్మినేషన్ చేయొచ్చు. ఓకే అండి, ఇంక ఇదనమాట ఈ లైవ్ అయితే. రేపు వీటిని జర్మినేషన్ చేసేది పోస్ట్ చేస్తాను. ఇంకా సీజనల్ వైజ్గా నాటుకోవాల్సినటువంటి సీడ్స్ని మనం ఏ సీజన్లకి ఆ సీజనల్లే నాటుకుంటూ ఉన్నామంటే మనకి ఎక్కువ మొత్తంలో కాయలు అనేవి వస్తాయండి. అలా నాటకుండా మనం అన్ సీజన్లో నాటామనుకోండి జర్మినేషన్ అవుతాయి కానీ మనకి పంట అనేది రాదనమాట. ఓకే అండి, ఇంక ఈ లైవ్ మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం మీరు మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. gardening సంబంధించినటువంటి గార్డెన్ టిప్స్ కానీ, అంటే ఆర్గానిక్గా హోమ్ మేడ్ ఫర్టిలైజర్స్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, మనం ఇంట్లోనే రూపాయి ఖర్చు లేకుండా పెస్ట్ కంట్రోల్ని కానీ ఫర్టిలైజర్స్ని కానీ ప్రిపేర్ చేసుకొని ఏ విధంగా మొక్కలకి, కంపోస్ట్లు కూడా అండి, డ్రై కంపోస్ట్లు ఈజీగా ఏమేమి కంపోస్ట్లు మనం ప్రిపేర్ చేసుకోవాలి, వేస్ట్గా మనం పడేసేవి, కిచెన్ టు గార్డెన్ అంటే కిచెన్లోవే మనకి గార్డెన్కి యూజ్ అయ్యే విధంగా ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి అవన్నీ కూడా మీకు నేను చెప్తాను అండి. లాంగ్ వీడియోస్ కూడా ఉంటాయి, అలాగే లైవ్ కూడా చేస్తుంటాను. ఓకే అండి, ఇంక ఇదనమాట లైవ్ అయితే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. రేపు మార్నింగ్ మాత్రము ఈ సమ్మర్లో మనకి కాసేటువంటి ఈ కూరగాయలు కానీ పండ్లు కానీ ఈ సీడ్స్ని జర్మినేషన్ చేసి లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను, తప్పకుండా మీరు చూడండి. ఓకే అండి, thanks for watching.